హాయ్ అండి, ఈరోజు ఆంధ్ర స్పెషల్ ఊరగాయ మాగాయ నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఈజీగా రుచిగా ఎలా చేయాలో తెలుసుకుందాం.
ముందుగా ఒక పది మామిడికాయలు తీసుకొని
శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత పైన పీల్ తీసేసి ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి.
పది కాయల మాగాయ ముక్కలకి
పావు కిలో ఉప్పు, రెండు స్పూన్ల పసుపు వేసి ఇలా పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఈ మాగాయ ముక్కలను ఉప్పు పులుపు పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా మూడు రోజులు మాగాయ ముక్కలు ఉప్పులో ఊరిన తర్వాత మూడో రోజు ముక్కలు గట్టిగా పిండి ఒక క్లాత్ మీద వేసి ఒక రోజు ఎండలో పెట్టుకోవాలి.
ఊట ఎక్కువసేపు ఎండలో పెడితే ఆవిరైపోతుంది కాబట్టి ఒక రెండు గంటలు ఎండలో పెడితే సరిపోతుంది.
ఇదిగోండి, మాగాయ ముక్కలు ఎండిపోయినాయి కదా.
ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కళాయిలో అర లీటర్ వేరుశనగ నూనె వేసి కొద్దిగా వేడెక్కాక
ఏడెనిమిది ఎండుమిర్చి, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ ఇంగువ వేసి రెండు నిమిషాలు దోరగా వేగిన తర్వాత
స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఎండలో పెట్టిన మాగాయ ముక్కల రసం ఫిల్టర్ చేసుకుందాం. నూట యాభై గ్రాములు ఆడిచిన కారం, అలాగే మెంతిపిండి అర స్పూను, ఆవు పిండి రెండు స్పూన్లు,
వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు
మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఎండబెట్టిన మాగాయ ముక్కలు ఈ తాలింపు కూడా వేసి పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి రెండు రోజులు ఊరిన తర్వాత వేడి వేడి అన్నంతో సర్వ్ చేస్తే ఎంతో రుచికరమైన మాగాయ నిల్వ పచ్చడి రెడీ. సబ్స్క్రైబ్.